సభికులందరికీ నమస్కారం. నేను ఉపన్యసించడానికి రాలేదు, అభినందించడానికి వచ్చాను. ఒక మంచి కాజ్ కోసం, ఒక గొప్ప టాస్క్ కోసం ఇక్కడ ఈ సమావేశాన్ని నిర్వహించినటువంటి కుల నిర్మూలన సంఘానికి, అలాగే దానికి సపోర్టుగా ఉన్నటువంటి ఇతర సంఘాలకు కూడా అభినందనలు తెలపడానికి వచ్చాను. మనకు నచ్చిన భాగస్వామిని మనం ఎంచుకునే స్వేచ్ఛ కూడా లేకపోతే మన భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛకు అర్థమే లేదు. ఎవరైతే ఈ స్వేచ్ఛని వ్యతిరేకిస్తున్నారో, ఆ స్వేచ్ఛను వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా వాళ్ళ వెనక రకరకాల మత భావజాలానికి బానిసలై ఉన్నారనేటువంటిది మాత్రం స్పష్టంగా చెప్పగలం. వాళ్ళందరూ ఏ మతం అన్నా కావచ్చు, ఇస్లాం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, హిందూయిజం కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ మత భావజాలం పెంచి పోషించిన బానిసత్వానికి లోబడి వాళ్ళందరూ ఆలోచిస్తున్నారనిపిస్తుంది. మన చరిత్రలో చూస్తాం, కథల్లో వింటాం, లైలా మజ్నూలు వాళ్ళంతట వాళ్ళు వివాహం చేసుకోవటానికి ముందుకు వచ్చినందుకు పడినటువంటి శిక్ష ఏమిటో మనకు తెలుసు. సలీం అనార్కలికి ఎటువంటి శిక్ష పడిందో మనకు తెలుసు. అలాంటి వాళ్ళు చరిత్రలో చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా భారతదేశంలో ఎక్కువగా ఖప్ పంచాయతీలు జరుగుతున్నటువంటి రాష్ట్రం హర్యానా, పంజాబ్ అండ్ ఉత్తరప్రదేశ్, రాజస్థాన్. ఈ రాష్ట్రాల్లో తనకు నచ్చిన భాగస్వామిని ఎంచుకున్నందుకు అక్కడ పడుతున్నటువంటి శిక్షలు చాలా ఘోరంగా ఉంటాయి. కేవలం గ్రామ బహిష్కరణ ఒకటే కాదు, వాళ్ళని ఏమాత్రం కనికరం లేకుండా చంపేయటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈ దురాచారం నార్త్ ఇండియా నుంచి, అంటే ముఖ్యంగా నేను చెప్పిన ఆ రాష్ట్రాల నుంచి సౌత్ ఇండియా కూడా వచ్చేసింది. ఎప్పుడూ కూడా మనం ఈ దక్షిణాదిన తమిళనాడులో కానీ, కేరళలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, కర్ణాటకలో కానీ ఇలాంటివి 20వ శతాబ్దానికి ముందు మనం వినలేదు. ఇప్పుడు వింటున్నాం, మన కళ్ళెదురుగా కంటున్నాం. వీళ్ళందరూ ఈ ఖప్ పంచాయతీలు వివాహ స్వేచ్ఛను అడ్డగించి, నచ్చిన భాగస్వామిని ఎంచుకునేటువంటి స్వేచ్ఛని అడ్డగించి ఖప్ పంచాయతీలు నిర్వహిస్తూ కులాంతర వివాహాలు జరగకుండా, మతాంతర వివాహాలు జరగకుండా అడ్డుకుంటున్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి హిందుత్వ భావజాలానికి ప్రతినిధులు. వాళ్ళకి నేను ఒక్కటే ప్రశ్న వేయదలుచుకున్నా.
ఇది గనక తప్పైతే, నచ్చిన భాగస్వామిని ఎంచుకోవడం తప్పైతే, మీరు నమ్ముతున్న, మీరు పూజిస్తున్నటువంటి శ్రీకృష్ణుడు రుక్మిణిని ఎలా పెళ్లి చేసుకున్నాడు అని అడుగుతున్నాను నేను. ఇది తప్పైనప్పుడు మీరు వెంటనే కృష్ణుడిని కూడా తప్పు చేశాడని చెప్పి ప్రకటించండి. తనకు నచ్చిన రుక్మిణిని ఏ విధంగా ఆయన పెళ్లి చేసుకున్నాడు? ఆ స్వేచ్ఛ ఆయనకి ఎవరిచ్చారు? కాబట్టి నలుడు దమయంతిని ఎలా పెళ్లి చేసుకున్నాడు? మీ పురాణాలు తిరగేయండి, అందులో వివాహ స్వేచ్ఛ ఎక్కడెక్కడ అమలైందో కూడా మీరు పరిశీలించండి. స్వయంవరం పేరుతో నచ్చిన వాళ్ళని ఎంచుకోవటం అనేటువంటి కథలు మనం భారతంలో విన్నాం, రామాయణంలో విన్నాం, అనేక చోట్ల విన్నాం. ఆ స్వయంవరం అనేటువంటిదే ఈవేళ మేము హక్కుగా అడుగుతున్నాం. మాకు నచ్చిన భాగస్వామిని స్వయంగా పెళ్లి చేసుకునే హక్కు మాకు ఉండాలని మేము అడుగుతున్నాం. అది తప్పెలా అవుతుంది? అందువలన ఇది తప్పు కాదు, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛలో ఒక భాగం. ఇంతకు ముందే మన జడ్జి గారు, జస్టిస్ కూడా చెప్పారు, అనేక కేసుల్లో ఈ తీర్పులు వచ్చాయి. అందువల్ల దీన్ని చట్టబద్ధం చేయమని, స్పష్టంగా కోర్టులు తీర్పు ఇవ్వటం కాదు, చట్టబద్ధం చేయమని ఇక్కడ చయన్ అడుగుతున్నారు. చయన్ తరఫున సంఘాలన్నీ అడుగుతున్నాయి. అందులో తప్పేమీ లేదు. కాబట్టి కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు అని కుల మతాన్ని పేరు పెట్టకుండా స్వేచ్ఛగా ఎవరు ఎవరినైనా వివాహం చేసుకోవచ్చు. వివాహానికి ఉండవలసింది కులం కాదు, మతం కాదు. వివాహానికి ఉండవలసింది పరస్పర విశ్వాసం, పరస్పరం విలువలను పాటించేటువంటి ఒక మనస్తత్వం, విలువలను పాటించే మనస్తత్వం, నచ్చిన భాగస్వామితో నమ్మకంగా వ్యవహరించేటువంటి మనస్తత్వం అవి ఉంటే చాలు. ఏ వివాహాలైనా ఎలా జరిగినా అది తప్పు కాదు. ఈ రెండింటిని హక్కుగా అడుగుతున్నాం కాబట్టి చయన్ ఈ కార్యం దీనికోసం అంటే ఈ హక్కు కోసం పోరాటం అనేటువంటిది అభినందించదగిన విషయం అని తెలియజేస్తూ విరమిస్తున్నాను.